One year నమ్ము, నీ లైఫ్ మాలో ఒకడు అవుతావు. నువ్వు ఫ్యూచర్లో మాలో ఒకడు అవుతావు. సార్ చందు గారితో నేను ఫోటో దిగా కాదు, నీతో నేను ఫోటో దిగే స్టేజ్ ఇన్ ఫ్యూచర్లో వస్తుంది. నమ్మి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తే. That is the power of believers. That is very very important, very very important. మీ అందరూ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. We want to win only the way to love and importance the work. ఖచ్చితంగా మీరు వెస్ట్లో సక్సెస్ అవ్వాలంటే మీ యొక్క వర్క్కి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చి తీరాలి. మీ యొక్క వర్క్కి మీరు ఇంపార్టెన్స్. ఎరా రేపు పొద్దున ఎక్కడికి వెళ్తున్నావు? సార్ మా అత్తోళ్ళ పిన్నోళ్ళ అమ్మాయికి బారసాల ఫంక్షన్ సార్. నువ్వేం చేస్తావయ్యా? నువ్వేం చేస్తావు? మీ అత్తోళ్ళ బాబాయ్ పిన్నోళ్ళ అబ్బాయికి అయితే బారసాల ఫంక్షన్ అయితే నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు నాకు అర్థం కాదు. నువ్వు బయట ఫంక్షన్కి ఇచ్చావు vestige వల్ల సక్సెస్ అవ్వు, సక్సెస్ అవ్వు. ఈరోజు నా టీంలో విజయరాజు గారు చాలాసార్లు చెప్తూ ఉంటారు నాకు, నేను ఇంతవరకు మా ఇంట్లో ఏ రోజు కూడా లేను, నేను ఏ రోజు కూడా మా ఇంట్లో పని, నేను అడుగుతుంటా సార్ ఎందుకు సార్ మీరు ఎప్పుడు ఫీల్డ్ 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 అని తిరుగుతారు, ఏ రోజు కూడా భార్యతో ఒక్కరోజు సినిమాకి వెళ్ళరా సార్, ఏ రోజు కూడా పిల్లలతో ఒక్కరోజు గడపరా సార్ అని. అయ్యా నేను కష్టపడేది వాళ్ళ కోసమే కదా, ఈ రోజు నేను కష్టపడ్డానికి సిగ్గుపడితే, ఈ రోజు నేను వాళ్ళకి టయాన్ని ఇస్తే రేపొద్దున నా దగ్గర ఓపిక అయిపోయిన తర్వాత వాళ్ళతోనే కదా నేను ఉండేది అని చెప్తున్నారు. సార్ మీరు ఎప్పుడైతే మీ యొక్క వెస్టేజ్ని ఇంపార్టెన్స్ ఇచ్చి ఎప్పుడైతే ప్రేమిస్తారో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. నేను రీసెంట్గా ఒక లీడరు మన vestige షూస్ని vestige కవర్తో తుడుతున్నారు. నేను చాలా సీరియస్ అయిపోయాను. లేదు మా ఇంటికాడ మా మేనకోడలో vestige షూస్తో తుడుతుంది. నేను చాలా సీరియస్ అయిపోయా కవర్తో. ఏంటన్న మాయ తుడుచుకున్నా మాయ, ఎందుకు తుడుతున్నావు అన్న, మాయ దుమ్ముంది మాయ, దేంతో తుడుతున్నావు అన్న, క్యారీ పెడతాం టప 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 నాలుగు పీక. ఏంటంది, ఎందుకు కొట్టారు పిల్ల, నేను కొట్టా ఉంది. కవర్ కవర్ తుడితే ఏమైంది, కవరేగా బయటపడేసాగా. అది కవర్ ఏమో నీకు రోజు భోజనం ఎక్కడి నుంచి వస్తుంది, నువ్వు వేసుకున్న బట్టలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, నువ్వు వేసుకున్న డ్రెస్ ఎక్కడి నుంచి వస్తుంది, నాన్న మెయింటైన్ చేసే ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది, నువ్వు రోజు తినే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, నువ్వు కొన్న చీర ఎక్కడి నుంచి వస్తుంది, నువ్వు వాడే కరెంటు బిల్ ఎక్కడి నుంచి వస్తుంది, నువ్వు వాడే టీవీకి ఇచ్చేటువంటి రీఛార్జ్ ఎక్కడి నుంచి వస్తుంది, అవన్నీ ఈ వెస్టేజ్లో చేస్తే వస్తుంది. ఆ vestige ఈ vestige, దాన్ని నువ్వు కాళ్ళతో తుడుతానంటావేంటి, దాంతో నువ్వు కాళ్ళు తుడుతానంటే ఏంటి? ఎప్పుడైతే నీ business కి నువ్వు ఇంపార్టెన్స్ ఇస్తావో, ప్రేమిస్తావో అప్పుడే సక్సెస్ అవుతావు. ఒకడు అంటాడు vestige వేస్టే, అవునే వేస్టే, నేను చేయలేక చచ్చిపోతున్నా. ఇష్టం లేదు, నువ్వు సక్సెస్ అవ్వు, నువ్వు సక్సెస్ అవ్వు. సార్ మూడు సంవత్సరాలు చేస్తున్నా, నువ్వు చేస్తున్నావు కదా నేనే చేస్తున్నా, అవదు. ఎందుకు మన మానసు అవదు. నీ డౌన్లైన్స్ దగ్గర కానీ నీ దగ్గర కానీ మనసులో ఇది అవ్వదు, ఇది చెయ్యలేను, దీన్ని ప్రేమించకుండా దీన్ని ఎప్పుడైతే నెగిటివ్ చేస్తావో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వు. నేను చాలా మీ యొక్క vestige మీరు ప్రేమించండి. మీ vestige మీరు ఎప్పుడు ప్రేమిస్తారో అప్పుడే మీరు దీంట్లో సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా మీరు దీన్ని ప్రేమించాలి. సో చాలా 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 important. So don't think anything in negative, think everything in positive. ఖచ్చితంగా ఎప్పుడు కూడా నేను చెప్పాను కదా ఇప్పుడు, ఏ ఎవరు మన డౌన్ లైన్ మన అప్ లైన్ ఎవరైనా సరే vestige గురించి ఒక మాట అంటే చొప్పెట్టి కొట్టండి వెంటనే.
చెప్పు తీసి కొట్టేయండి. దాంట్లో మీరు డబ్బులు తినే లెక్కైతే, దాంట్లో మీరు డబ్బులు తినే లెక్కైతే అంటే చెప్పు పెట్టి కొట్టేసేయండి. సార్ vestige ఇక్కడున్న లీడర్లు అందరూ కూడా మీలాగా నార్మల్ పర్సన్స్నే సార్. ఈరోజు వెస్టేజ్లోకి వచ్చి ఎలాంటి లైఫ్ని ట్రీట్ చేస్తున్నామంటే మా తాతకే, మా ముత్తాతకే, మా నాన్నకే, మా అమ్మకే, మా అక్కకే, మా బావకే, మా చెల్లికే ఎవరికి కారు లేదు, నాకుంది, నాకుంది సార్ కారు. ఎవరికి కారు లేదు. లచ్చ లచ్చ అంటే మా ఊర్లో తీసుకున్న మగాడే లేడు. చందుకు ఐదు లక్షలు, చందుకు ఐదు లక్షలు సార్. ఒక మారుమూల ప్రాంతంలో చందుకు ఐదు లక్షలు నెలకే, మగాడే లేడు, నేను మగాడిని. That is the carrying Vestige, that is the goes to Vestige. So ఖచ్చితంగా vestige అంత ప్రేమిస్తేనే మీరు దీంట్లో సక్సెస్ అవుతారు. అది చాలా చాలా important. Already things are not easy or difficult, you make things easy or difficult with your mind set. So ఈ vestige కష్టమా నష్టమా ఇదన్నీ మీ మైండ్ సెట్లో. నేను అడుగుతాను చందు, నేను ఇప్పుడు మీరు అడిగారు అనుకోండి, చందు గారు మీరు ఎలా సక్సెస్ అయ్యారు? సక్సెస్ అవడానికి మార్గాలు నేను చెప్తాను, రైట్? సక్సెస్ అవడానికి మార్గాలు నేను చెప్తాను. ఒక ఫెయిల్ అయిన వ్యక్తిని అడిగాడు, అరే మూడు నెలల మటు మూడు సంవత్సరాలు స్టార్ అదే ఉన్నావు కదా, నువ్వు డబ్బులు తీసుకుంటలేదు కదా, ఎందుకు నువ్వు చేయట్లేదు అంటే ఆడు ఫెయిల్ అవడానికి కారణాలు చెప్తాడు. అరే నువ్వు ఎందుకు ఫెయిల్ అయ్యారు అంటే ఆడు ఫెయిల్ అవడానికి ఆడి దగ్గర వంద కారణాలు ఉన్నాయి. నువ్వు ఎందుకు సక్సెస్ అయ్యారు అంటే సక్సెస్ అవ్వడానికి నా దగ్గర వంద కారణాలు ఉన్నాయి. రెండు మీరు ఆలోచించే విధానం, రెండు మీరు ఆలోచించే విధానం. సక్సెస్ అయినోడు యొక్క ఆలోచనతో మీరుంటే సక్సెస్ అవుతాడు, ఫెయిల్ అయినోడు ఆలోచనతో మీరుంటే ఫెయిల్ అవుతారు.